తాగించారు, తూగించారు, 1.54 లక్షల కోట్లు పిండేశారు. జే బ్రాండ్లతో ప్రజల ఇల్లు ఒళ్ళు గుల్లా అని చెప్పేసి ఒక వార్త కనిపిస్తా ఉంది. గత ప్రభుత్వంతో పోలిస్తే పెరిగిన మద్యం అమ్మకాలు 65% అదనంగా దండుకున్న వైకాపా సర్కార్ అంటూ ఒక వార్త కనిపిస్తా ఉంది. అధికారంలోకి వచ్చాక నిషేధం మాట మరిచిన జగన్, అంటే అధికారంలోకి వచ్చిన తర్వాత కేవలం అంచెలంచెలుగా ఇక్కడ 5 స్టార్ హోటల్స్కి మాత్రమే నేను మద్యాన్ని పరిమితం చేస్తా అని చెప్పినటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కనీసం దాన్ని పట్టించుకోకుండా ఇప్పుడు మద్యం అమ్మకాలు జోరుగా కొనసాగిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. మద్యం అమ్మకాల ద్వారా వచ్చినటువంటి ఆదాయంతో రాష్ట్రాన్ని నడిపిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. కాబట్టి ఇదేంటి అంటూ దీనిపైన ఒక ప్రత్యేక కథనం వేసింది ఈనాడు దినపత్రిక. 1.54 లక్షల కోట్ల రూపాయలు పిండేసిండ్రు అని చెప్పేసి జే బ్రాండ్ల పేరుతో ఇట్లా ప్రభుత్వం చేసింది అంటూ ఒక వార్త కనిపిస్తూ ఉంది. ఆదాయం వస్తుందని తెలిస్తే చాలు నిబంధనలకు రామ్ రామ్ అనడం, గేట్లను బార్లా తెరవడం జగన్కు జిన్నుతో పెట్టిన విద్య. ఇక జనం సొమ్మును దోయడమే కానీ జనం కోసం దాచడం అస్సలే తెలియని ఆయన మద్యం అమ్మకాలతో ప్రజలను దోచుకున్న తీరును చూస్తే ఎంతటి వారైనా విస్తుపోవాల్సిందే. కానీ విని ఎరగని రీతిలో రాష్ట్రంలోకి జే బ్రాండ్లు తీసుకొచ్చిన జగన్ బీదాబిక్కి జనాన్ని పీల్చి పిప్పి చేసి వారి ప్రాణాలను బలుగొనేదాకా విశ్రమించలేదు. జే బ్రాండ్ల రూపంలో ప్రజలపై విషం ఎగజిమ్మి వారి కుటుంబాల్లో విషాదం నింపిన ఆ విశాల హృదయుడు గడిచిన 5 ఏళ్లలో మద్యం విక్రయాలలో పిండుకున్న మొత్తం 1,54,333 కోట్ల రూపాయలు అంటూ ఒక వార్త కనిపిస్తా ఉంది. మొత్తం మీద జే బ్రాండ్ల పేరుతోటి మొత్తం కూడా కల్తీ మందును మద్యం అమ్మకాలు చేపట్టి 1,54,000 కోట్ల రూపాయలు పిండేసిండు అని చెప్పేసి ఒక వార్త కనిపిస్తా ఉంది ఈనాడు దినపత్రికలో.